హాయ్, హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. ఈ ఫ్రెండ్స్ మా మిరకాయలు. ముందుగా మన వీడియో చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మార్కెట్ ధర వచ్చేసి 14,200 ఫ్రెండ్స్. అంటే 200 పెరిగింది. 2 రోజులు సెలవు వచ్చింది కదా, శనివారం ఆదివారం 2 రోజులు సెలవు వచ్చింది కదా, 14,200, 200 రేట్ చేశారు. ఈరోజు మనం మార్కెట్కి అయితే ఫ్రెండ్స్, మేము నిన్న ఎన్ని 45 బస్తాలు ఏసీలో పెట్టినాం ఫ్రెండ్స్. 45 బస్తాలు ఏసీలో పెట్టాం. ఏసీలో పెట్టి వచ్చాం. మార్కెట్లో ఈ రేంజ్లో కూడా మార్కెట్లో మిరపకాయలు అమ్మే పొజిషన్ కూడా లేదు. ఇక్కడ ఇవి మా కళ్ళంలో కాయలు ఫ్రెండ్స్. ఇవి అవపడుతున్నాయా? ఇక్కడ కొన్ని ఉన్నాయి, అక్కడ కొన్ని ఉన్నాయి. నిన్న మా తోట ఏరటం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. మా తోట ఏరటం అయిపోయింది. ఇక్కడ రెండు స్టాండ్లు ఇచ్చిన. సాయంత్రం కూడా రెండు లోడ్లు ఉన్నాయి ఫ్రెండ్స్. సాయంత్రం రెండు లోడ్లు అంటే రెండు లోడ్లు కూడా 50 బస్తాలు అవుతాయి. మార్కెట్ ఇవాళ 14. మళ్ళీ రోజుకు వాళ్ళు ఒక్క రోజుకి 500 తగ్గించారు ఫ్రెండ్స్. ఒక రోజుకి 500 తగ్గించారు. అయితే ఏసీలు కూడా కృష్ణసాయి ఏసీ ఖమ్మంలో మీరు మార్కెట్ దగ్గర ఉన్న కృష్ణసాయి ఏసీ అయితే ఇంకా ఓపెన్ చేయలేదు. నేను నిన్న హైటెక్లో పెట్టా. హైటెక్లో ఏంటంటే హమాలీలకి చాలా సింపుల్గా బస్తాలు ఫస్ట్ ఫ్లోర్లోనే మిషన్ ఉంది, ఆటోమేటిక్గా ఒక మిషను. దాని మీద వేస్తే బస్తాలన్నీ ఆ పైన ఫ్లోర్లోకి అన్నీ వెళ్ళిపోతాయి ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్. కానీ నిన్ననే అయిపోయింది ఇది మొత్తం చూస్తుంటే. ఇది మాది. ఎండ బాగానే కొడుతుంది. నిన్న కొంచెం డల్ అయింది, ఇవాళ అయితే ఎండ బాగానే కొడుతుంది ఫ్రెండ్స్. ఎండ ఇవాళ దంచుతుంది బాగానే. ఈ పక్క బాగా కొడుతుంది ఎండ. ఈ ఎండ ఇట్లా బాగా ఒక 4-5 రోజులు కొడితే తొందరగా తొందరగా ఎండుతాయి కాయలు అయితే. నేను అన్ని పొద్దునే అన్ని నేర్పినాం కాయలన్నీ. ఈ అంటే కేజీ లెక్కగా కేజీ 10 రూపాయలు. కేజీ 10 రూపాయలు అంటే ఒక్కొక్కళ్ళు వచ్చేసి 50, 60 కూడా కోసారు ఫ్రెండ్స్. పచ్చి కాయలు కాట 30 అంటే 3 టన్నులు 4 క్వింటాలు వచ్చింది. 3 టన్నులు 4 క్వింటాలు వచ్చింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనకి ఇక్కడ రెండు స్టాండ్లు వేసాంగా, అగో అక్కడ పడుతున్నాయా, అవపడుతున్నాయా? అవి రెండు స్టాండ్లు, మిరకాయలు దొక్కే బస్తాల స్టాండ్లు. ఇదంతా కళ్ళం. అంటే ఇగో మనకి ఇంక ఫంక్షన్ హాల్ ఉంది ఫ్రెండ్స్. ఫంక్షన్ మా ఊళ్ళకి కళ్యాణ ఫంక్షన్ హాల్ అంటే కళ్యాణ మండపం కట్టించారు. అది ఒక వ్లాగ్ చేద్దాం, దానికి ఇంకొంది టైము. ఇప్పుడే అయిపోతుంది కళ్యాణ మండపం, చాలా వరకు దగ్గరలో పడింది. ఇంకొన్ని రోజులైతే అయిపోయింది. 8వ తారీఖు దాని ఓపెనింగ్ ఫ్రెండ్స్. ఆ రోజు ఫుల్ వీడియో పెడతాం మీకైతే. ఇప్పుడు తొక్కతానికి వస్తున్నారు. సాయంత్రం 8 50 బస్తాల దాకా లోడ్ ఉంది. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని.